నమస్తే. సంధ్యావందనంలోని మనస పరిక్రమ మంత్రంలోని నాలుగో మంత్రం ఇది. అథర్వవేదంలో మూడవ కాండంలోని ఇరవై ఏడవ అధ్యాయంలోని నాలుగవ మంత్రం. ఇది ఉత్తరం దిక్కు గురించి, అంటే నార్త్ సైడ్ గురించి. ఓం ఉదీచీదిక్ సోమోధిపతి స్వజో రక్షితా శనిరిషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమ ఏభ్యో అస్తు. యోస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్తం ఓజంబే దద్మః. ఉదీచి దిక్ అంటే ఉత్తరం దిక్కు. ఉదీచి దిక్, ఉదీచి దిక్ సోముడు అధిపతి. ఉదీచి దిక్ సోమోధిపతి స్వజోరక్షిత శనిరిషవ. అతడు విద్యుత్తుని సృష్టించి ఆ విద్యుత్ ద్వారా మనను అనేక సమస్యల నుంచి రక్షిస్తున్నాడు. అంటే రకరకాల క్రిములు కీటకాలు హాని చేసేటివి ఉన్నాయి, వాటి నుంచి మనల్ని రక్షిస్తున్నాడు. అంతేకాదు, విద్యుత్తు ద్వారా నత్రజని స్థాపన చేస్తున్నాడు. ఆ విద్యుత్ ఏం చేస్తుంది? ఈ గాలిలో ఉన్న నైట్రోజన్ వాయువును భూమిలోకి పంపిస్తుంది. అక్కడ నత్రజని స్థాపన జరుగుతుంది. నత్రజని స్థాపన మొక్కలకు పోషణిస్తుంది. అంటే అగ్ని అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి భూమి మీద ఉన్న అగ్ని, భూ భూమి మీద ఉన్న అగ్ని, మనం వాడుకునే అగ్నిని భూమి మీద ఉన్న అగ్నిని ఇది సాధారణ అగ్ని అంటాము. ఇక ఇంకొకటి ద్యులోకంలో ఉన్న అగ్ని, అది ఆదిత్యుడు, సూర్యుడు. సూర్యుని లోపల ఒక రకంగా ఉంది. అంటే అగ్నికి మూడు రూపాలు. ద్యులోకంలో సూర్యుని రూపంలో ఉంది, పృథ్వీలోకంలో అగ్ని రూపంలో ఉంది, ఇక అంతరిక్షం లోపల విద్యుత్ రూపంలో ఉంది. ఇక్కడ ఉదీచీ దిక్ సోమోధిపతి స్వజోరక్షిత శనిర్షవ. శని అంటే శని అంటే ఇది విద్యుత్తు, అంటే అంతరిక్షములో ఉన్న అగ్నిస్వరూపం విద్యుత్తు. అది ఏం చేస్తుందంటే అది మేఘాల లోపల ఉత్పత్తి అయి అది వాతావరణంలో ఉన్న హానికరమైన పదార్థాలను నశింపజేస్తుంది. హానికరమైన వాయువులను ఉపయోగకరమైన వాయువులుగా భూమి లోపల స్థాపన చేస్తుంది.
అంటే విద్యుత్తు వర్షం రావడానికి కారణమవుతుంది. విద్యుత్తు ఈ కలుషితమైన వాయువులను నశింపజేస్తుంది. అంతేకాకుండా జలాన్ని శుద్ధి చేస్తుంది. ఈ రకరకాల క్రిములు అంటే వైరస్ బ్యాక్టీరియా నుంచి మనకు హాని జరగకుండా కాపాడుతుంది. అంటే అన్ని రకాలుగా ఈశ్వరుడు ఉదీచి దిక్ సోమోధిపతి, సోముడు అధిపతి. ఉత్తర దిక్కునకు సోముడు శాంతస్వరూపుడైన సౌమ్య స్వరూపుడైన ఈశ్వరుడు అధిపతి. ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాలు అనేకం. ఎన్ని గుణకర్మ స్వభావాలు ఉన్నాయో అన్ని నామాలు ఉన్నాయి. అందులో సోముడు, సౌమ్యుడు, శాంతస్వరూపుడు ఇవన్నీ ఈశ్వరుని నామాలే. సౌమ్య స్వరూపుడైన ఈశ్వరుడు విద్యుత్తును నిర్మించాడు. అంటే పంచభూతాల లోపల అగ్ని మూడు స్వరూపాల్లో ఉంది. మూడు స్వరూపాల్లో అగ్ని యొక్క ఒక స్వరూపము విద్యుత్తు. ఆ విద్యుత్తును సృష్టించి ఆ విద్యుత్తు ద్వారా మనను రక్షిస్తున్నాడు. ఉదీచీ దిక్సోమోధిపతి స్వజో రక్షిత శని రిషవ. స్వజో అంటే స్వయం ఉత్పత్తి అయిన పదార్థాల నుంచి, అంటే క్రిములు కీటకాల నుంచి మనల్ని రక్షిస్తున్నాడు. అంతేకాకుండా నత్రజని స్థాపన చేస్తున్నాడు, వాయువును శుద్ధి చేస్తున్నాడు, వర్షాన్ని శుద్ధి చేస్తున్నాడు, జలాన్ని శుద్ధి చేస్తున్నాడు. దాని ద్వారా మనము ఆరోగ్యంగా ఆయువుతో అంటే దీర్ఘాయువుతో జీవించగలుగుతున్నాము. అంటే మనం దీర్ఘాయువుతో జీవిస్తేనే మనం ధర్మార్థ కామోక్షాలను సాధించగలం, లేకుంటే సాధించడం సాధ్యం కాదు. కనీసం వంద సంవత్సరాలైనా మనము ఆరోగ్యంగా జీవించాలి. ఆరోగ్యంగా జీవిస్తేనే ఆయువు ఉంటుంది. ఆయువు ఉంటేనే మనము ధర్మార్థ కామోక్షాలను సాధించవచ్చు. తేభ్యో నమో పతిభ్యో నమో. ఉత్తర దిక్కున ఉన్నందుకు పరమేశ్వరునికి నమస్కారం. ఉత్తర దిక్కునకు అధిపతి అయిన సౌమ్యుడైన సౌమ్య స్వరూపుడైన శాంత స్వరూపుడైన పరమేశ్వరునికి నమస్కారము. తర్వాత విద్యుత్తు ద్వారా మనను అనేక రకాలుగా రక్షి రక్షిస్తున్నందుకు ఆ పరమేశ్వరుని నమస్కారం. విద్యుత్తు, ఆ విద్యుత్తు మనకు రకరకాలుగా ఉపయోగపడుతుంది. అంటే వాతావరణంలో ఉన్న విద్యుత్తు, తర్వాత మనకు అది మనము నిర్మించుకున్న విద్యుత్తు, రెండు కూడా విద్యుత్తులే. ఇవి ఆ వాతావరణంలో వి ఉన్న విద్యుత్తు అలా రక్షిస్తుంది, మనం నిర్మించుకున్న విద్యుత్తు మనకు ప్రకాశాన్ని, యాంత్రిక శక్తిని, రకరకాల ఉపయోగాలను ఇస్తుంది. అంటే ఆ పరమేశ్వరుని ద్వారానే మనము ఈ విద్యుత్తును నిర్మించుకునే జ్ఞానం కూడా వచ్చింది. ఆ విద్యుత్తును ప్రత్యక్షంగా నిర్మించాడు, ఈ విద్యుత్తును నిర్మించే జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ విద్యుత్తును ఉపయోగించుకుంటూ మనం రక్షింపబడుతున్నాం అనేక రకాలుగా. కనుక తేభ్యో నమోది పతిభ్యో నమ, రక్షితృభ్యో నమ, ఇషుభ్యో నమ. ఆ విద్యుత్తును నిర్మించిన ఆ పరమేశ్వరునికి హృదయపూర్వక నమస్కారాలు.
తేభ్యో నమోధిపతిభ్యో నమ రక్షితృభ్యో నమ ఈశుభ్యో నమ ఏభ్యో అస్తు. ఆ పరమేశ్వరుడు అంతటా వ్యాపించి ఉన్నాడు, ఉత్తరం దిక్కు కూడా వ్యాపించి ఉన్నాడు, సౌమ్య స్వరూపుడై ఉన్నాడు, శాంతస్వరూపుడై ఉన్నాడు, విద్యుత్తును నిర్మిస్తున్నాడు, రకరకాల విద్యుత్తును నిర్మించే జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ విద్యుత్తు ద్వారా మనను అనేక రకాలుగా రక్షిస్తున్నాడు. అనేక రకాలుగా మనం రక్షిస్తూ అనేక రకాల గుణకర్మ స్వభావాలు కలిగి కలిగి ఉన్న ఆ పరమేశ్వరునికి మా హృదయపూర్వక నమస్కారాలు. యో అస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్తం ఓజం వేదద్మః. మేము ఇతరులను, ఇతరులు మమ్మలను ద్వేషింపకొందురుగాక. అంటే ఈ ప్రకృతి అంతా కూడా ఈశ్వరుడి నిర్మితమే. ఈ ప్రకృతి పదార్థాలన్నింటి నిర్మించిన ఈశ్వరుడు మనందరినీ కలిసి ఉండమని చెప్తున్నాడు. అంటే ఈ ప్రకృతి పదార్థాలు అన్నీ అందరి కోసం ఇచ్చాడు. అహం భూమిం మదదాం మార్యాయ. కానీ న్యాయకారి గనుక మనము వాటిని న్యాయంగా వాడుకోవాలి. వాడుకుంటేనే అవి మనకు ఉపయోగపడతాయి, లేకుంటే ఉపయోగపడవు. అందుకే మనము న్యాయంగా ఉండాలంటే మన లోపల ద్వేషం ఉండకూడదు. ద్వేషం, దుష్టం హింసాయ, హింస అనేది ఉండకూడదు. దుష్టత్వం అంటే హింస, హింస అంటే కష్టపెట్టే గుణం, నష్టపెట్టే గుణం, బాధ పెట్టే గుణం, అవి ఉండకూడదు. ఎందుకంటే ఈ ప్రకృతి అంతా అందరిది, అందరూ దీన్ని వాడుకోవాలి. మనం స్వార్థంతో ఇతరులను బాధ పెట్టకూడదు. ఇది అందరికీ అందేలాగా మనం అందరము సమిష్టిగా ఉపయోగించుకునే విధాల విధంగా మనము ప్రయత్నం చేయాలి. అంటే ద్వేషభావం ఉన్నప్పుడు మనము ఈ ప్రకృతిని కూడా స్వార్థం కోసమే వాడుకుంటాం. అలా కాదు, ఈ ప్రకృతిని ఈశ్వరుడు అందరి కోసం ఇచ్చాడు కనుక ఇది అందరి కోసం అనే భావన మనకు ఉండాలంటే వాళ్ళు మనను ద్వేషించొద్దు, మనం వాళ్ళను ద్వేషించకూడదు. అప్పుడే మనము ధర్మ మార్గంలో ఉంటాము. ఆ ధర్మ మార్గంలో ఉన్నప్పుడే ఈ ప్రకృతి పదార్థాలన్నీ మనకు సుఖాన్ని ఇస్తాయి, లేకుంటే దుఃఖాన్ని ఇస్తాయి. కనుక మనము ఇది అందరిదని పరస్పరము ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినికొకరు ఒకరికొకరు సహకరించుకోవాలి. ఈశ్వరుడు అదే చెప్తున్నాడు, అందరినీ కలిసి ఉండమనే చెప్తున్నాడు. సంగచద్వం సంవదద్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథాపూర్వే సంజానాన ఉపాసతే. ఈశ్వరుడి యొక్క ఆదేశం ఏముంది? కలిసి నడవాలి, కలిసి మాట్లాడాలి, కలిసి ఆలోచించాలి. అందరి మాట ఒకటి కావాలి, అందరి పాట ఒకటి కావాలి, అందరి భావం ఒకటి కావాలి. ప్రపంచమంతా ఒక కుటుంబంలా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలోని ప్రతి పదార్థం అందరిది కనుక మనం అందరము ఒకే కుటుంబ సభ్యులము, ఒకే కుటుంబంలా ఉండాలనే వేదం చెప్తుంది. అది ఈశ్వరుడి ఆజ్ఞ. మనము అలాంటి భావంతో కలిగి ఉన్నప్పుడే ఈ ప్రకృతి మనకు భోగాన్ని అపవర్గాన్ని ప్రసాదిస్తుంది. కనుక మనము ఒకరికొకరము సహకరించుకోవాలి, స్వార్థాన్ని వీడాలి, పరమార్థంతో ఉండాలి. పరమార్థంతో ఉండడం కోసమే మనలో ద్వేషభావాన్ని నశ నశింపజేయమని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాము. ఇతరులు మనను ద్వేషించినా మన లోపల చెడు భావం వస్తుంది. అదేవిధంగా మనకు ద్వేషించే స్వభావం ఉన్నా మనకు చెడు భావం వస్తుంది. మనకు ద్వేషించే స్వభావం ఉన్నా చెడు పనులు చేస్తాము. ఇతరులు మనను ద్వేషించినా చెడు పనులు చేస్తాం. కనుక ఈశ్వరుని ఏం ప్రార్థిస్తున్నామంటే ఇతరులు మమ్ము ద్వేషించకుండా, మేము ఇతరులను ద్వేషింపకుండా కాపాడమని ఈశ్వరుని మనము ఈ నాలుగవ మనస పరిక్రమ మంత్రం ద్వారా ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ప్రతి దిక్కు నుంచి అంటే మనస్సును కేంద్రీకరించి అక్కడ ఈశ్వరుని ప్రార్థిస్తున్నాం కనుకనే వీటికి మనస పరిక్రమ మంత్రాలని పేరు వచ్చింది. అంటే అన్ని వైపులా ఈశ్వరుడు ఉన్నాడు. ఈ అన్ని వైపులా ఉన్న జగత్తును నిర్మించింది ఈశ్వరుడే, అన్ని పదార్థాలు నిర్మించింది ఈశ్వరుడే, రక్షకుడు అతడే, నిర్మాత అతడే, అతడు న్యాయకారి కనుక మనం న్యాయంగా జీవించాలనేది ఈ ప్రార్థన ప్రార్థన యొక్క ఉద్దేశం. మనం ప్రార్థన చేస్తూ ప్రార్థనకు అనుకూలంగా ప్రయత్నం చేయాలి. నమస్తే.